For the kind attention of passengers from Narsapur.
నమస్కారం. నా పేరు రేవూరి గోగురాజు. మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన 5 సంవత్సరాలు బ్రహ్మాండంగా చేశారు. ప్రతి ఒక్కరికి కూడా అన్ని పథకాలు ఇచ్చినటువంటి వ్యక్తి. అందుబాటులో మరి ఏ విషయంలో కూడా మరి వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి వృద్ధులకు పెన్షన్ తెల్లారుజామున 6 గంటలకు ఇవ్వటం, ఎన్నో కార్యక్రమాలు వాలంటీర్స్ ద్వారా చేయటం కూడా జరిగింది. అలాగే మన నాయకుడు గ్రంధి శ్రీనివాస్ గారు ఎంతో అన్ని వదులుకుని కనీసం మంత్రి పదవి కూడా వద్దని మరి ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొని ప్రతి భీమవరాన్ని డెవలప్ చేసినటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి గ్రంధి శ్రీనివాస్ గారు. ఈ గ్రంధి శ్రీనివాస్ గారు మరి వైద్యం గురించి 4 ఎకరాలు పొలం ఇచ్చి సప్లై విషయంలో కూడా మరి 3 ట్యాంకులు కట్టించి ఈ రోజున 24 అవర్స్ వచ్చేలాగా చేయటం కూడా జరుగుతుంది. మరి అలాగే ఆ ఉద్దేశంతో మళ్ళీ ఆయనకే సీట్ ఇవ్వటం కూడా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు స్టేజ్ మీద చెప్పడం కూడా జరిగింది. ఆయన మంత్రి పదవి వద్దన్నారు, ఇది వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. అలాగే 5 సంవత్సరాల లోపల మరి జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా పరిపాలించి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎదరికొచ్చి రేపు ప్రచారం నిమిత్తం మన మావుళ్ళమ్మ గుడి దగ్గరికి వచ్చి పూజ చేయించుకుని ప్రచారం మొదలు పెడతాం కూడా జరిగింది. అలా అందుకని అనగా శుక్రవారం 7 గంటలకు గ్రంధి శ్రీనివాస్ గారు వచ్చి మరి పూజ కార్యక్రమం చేసి అక్కడి నుంచి మరి ప్రచారానికి మొదలు పెడతాం జరుగుతుంది. అలాగే మన రజక సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరు వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని మరి ఆయనకి ఉత్సాహం చేయవలసిన బాధ్యత మనకుంది. రజకులందరికీ అది చేయవలసిన బాధ్యత ముఖ్యం మనందరి మీద ఉంది. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా కోరుతున్నాను. భీమవరంలో ఉన్నటువంటి రజక కులస్తులందరూ కూడా, కార్యకర్తలందరూ, మిగిలిన వారు కూడా ప్రతి వారు కూడా 7 గంటలకి పూజా కార్యక్రమానికి అటెండ్ అయ్యి వారితోటి కలిసి మనందరూ ప్రచారానికి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. అలాంటి మనిషి మనకు దొరకడు. చిరునవ్వుతోటి పలకరించే, పేరుతో పలికే మనిషి అయినా అలాంటి ఆయనకి మనం చెయ్యాలి, మనం గెలిపించవలసిన బాధ్యత మన మీద ఉంది. జనసేన, బీజేపీ కలిసి ఓ కూటమిగా ఏర్పడి ఆయన మీద పోటీ చేయడం కూడా జరుగుతుంది. అలాగే ఆయన్ని గెలిపించి మనందరూ కూడా దగ్గరుండి మంచి అఖండ మెజార్టీతో చేయించి ఆయనకి మంత్రి పదవి ఇప్పించవలసిన బాధ్యత మన మీద ఉంది. గురుతర బాధ్యత. ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి ప్రతి ఒక్కరు భుజస్కంధాల మీద వేసుకుని ప్రచారంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
రైట్.